అందరికీ నమస్కారం, నేను మీ పోగాను. Welcome to our channel. మీ అందరికి తెలిసిన ముచ్చటనే RK రోజా గారు అంటే నాకు చాలా అభిమానం. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంది. అసలు ఏం మాట్లాడుతూ ఉంది, అసలు ఈమె బాధ ఏంది, ఎవరు మాట్లాడమంటా ఉన్నారు, ఎందుకు మాట్లాడుతూ ఉంది, దీని గురించి ఫుల్గా మాట్లాడుకుందాం. ఒకసారి RK రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు. RK రోజా గారు అవసరం లే, RK రోజా మాట్లాడుతూ ఉంది. ఒక్కసారి ఆ మాటలు విని దాని తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్. కానీమా
ఈరోజు మీ మీద నమ్మకంతో 164 సీట్లు పైగా మీకు ఇస్తే ప్రజలు ఆ నమ్మకాన్ని మీ అమ్మకం కోసం మీరు వాడుకుంటున్నారు.
అబ్బా ఏం రైమింగ్, ఆ నమ్మకాన్ని మీ అమ్మకం కోసం వాడుకుంటున్నారు గిట్ అని చెప్పి RK రోజా మాట్లాడుతుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు 151 సీట్లు వచ్చినప్పుడు జనాలకి ఏం చేశారండి? అసలు దేనికి పని పథకాలు ఇచ్చుకుంటా జనాలకి ఏం చేశారు మీరు? జనాల్ని ఇబ్బంది పెట్టుకుంటా ఒక్కటంటే ఒక్క కంపెనీలైనా తీసుకొచ్చిరా? జనాలకి ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిరా విద్యార్థులకి? ఏం చేశారు మీరు? తిరుపతి టికెట్లు అమ్ముకున్నాం, అందరికీ తెలిసిన ముచ్చటనే. అక్కడ తిరుపతిలో భక్తులు తలనీలాలు ఇచ్చిన దానికి కూడా పైసలు అమ్ముకున్నావు, ఎర్రచందనం అమ్ముకున్నావు, రిషికొండ గుండును గీకినావు, ఇవన్నీ చేసుకుంటా వచ్చినావు. నువ్వు కూడా మాట్లాడుతూ ఉంటే జనాలు అందరూ నవ్వుతూ ఉంటారు. సరిగ్గా నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పండి రోజా గారు. అవసరంలా రోజా ఒక్క పని అంటే ఒక్క పని చెప్పు, ఒక్కటి కూడా లేదు. చెప్పండి. ఇంకా
సిగ్గుపడాలి మీరు.
సిగ్గుపడాలి మీరు. జనాలకి ఒక్కటంటే ఒక్క మంచి పని చేయలేదు, మీరు సిగ్గుపడాలి. అందుకోసమే కదా మిమ్మల్ని అంత ఘోరంగా ఓడించారు. అసలు ఏ ముఖం పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతా ఉన్నావు చెప్పు, నాకు అర్థమవుతలే. అసలు ఏ అర్హత ఉంది నీకు మాట్లాడడానికి? సరే కూటమి పార్టీ వాళ్ళు సరిగ్గా చేస్తలేరా అంటే అన్నీ చేసుకుంటా పోతా ఉన్నారు, రోడ్లు సరిగ్గా చేస్తూ ఉన్నారు, ప్రజలకందరికీ ఉపయోగపడే పనులే చేస్తూ ఉన్నారు. అసలు ఏం తక్కువ అవుతా ఉంది? మీకేమైనా తక్కువ అవుతుందా? లేకుంటే మీకేమైనా పథకాలు వస్తలేవా? మీకేమైనా ఇబ్బంది అవుతా ఉందా చెప్పండి? వాళ్ళు మంచి చేసుకుంటా పోతారు. వాళ్ళ మంచి పని గురించి ఒక్కసారి కూడా మీ నోట్లకి వెళ్ళి ఒక మాట కూడా రాలా. కానీ పొద్దున్న లేస్తే కూటమి పార్టీ మీద, బాబు గారి మీద, Pawan kalyan గారి మీద, అసలు Pawan kalyan గారి గురించి మాట్లాడకపోతే నీకు నిద్ర రాదా చెప్పండి? గతంలో మీరు Pawan kalyan గారి గురించి మాట్లాడారు, Pawan kalyan గారి అభిమానులు చిత్తు చిత్తుగా ఓడించేశారు. మళ్ళీ మీరంటారు అసలు మమ్మల్ని ఓడించేవాడే లేడు, మమ్మల్ని అందరూ ట్యాంపరింగ్ చేసిరు, ఏమేమి ట్యాంపరింగ్ చేసిరు ఇట్లా చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అసలు మీ నోరికి అనేది హద్దే లేదు.
ఎప్పటికైనా ఈ జీవోను రద్దు చేయాలి. ప్రైవేట్ వాళ్ళ చేతికి పీపీపీపీ ప్రైవేటీకరణకు మేము ఒప్పుకోము. ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు.
ఏ అసలు ఎందుకు ఒప్పుకోవాలండి? RK రోజా సారీ గారు అవసరం లేదు, RK రోజా మాట్లాడుతూ ఉంది, ఎందుకు ఒప్పుకోవాలి మీరు? RK రోజా చెప్తే అందరు వినాలి, నేను కూడా మీరు కూడా అందరు వినాలా. ఎందుకంటే RK రోజా మెజారిటీతో గెలిచింది కాబట్టి. ఏమన్నా గెలిచింది కదా, అందరికంటే ఎక్కువ మెజారిటీ ఈమెకే వచ్చింది కాబట్టి. అమ్మ ఏందమ్మా నువ్వు అంత చిత్తుగా ఓడిపోయినా కూడా నువ్వు బయటికి వచ్చి డిమాండ్లు చేస్తున్నావు చూడు, హెడ్సప్ చెప్పాలా నీకు? అసలు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు నువ్వు బయటికి? అసలు జనాలకి ఏం చేసినావు నువ్వు? అసలు నేను నగరిలో నువ్వు చేసిన మంచి పనులు ఒక్కటంటే, అరే నగరికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియోలు చూస్తే ప్లీజ్ RK రోజా చేసిన మంచి పనులు ఉంటే ప్లీజ్ చెప్పండి అయ్యా, ఒక్కటి చెప్పండి అయ్యా. అక్కడ నగరికి సంబంధించిన వాళ్ళందరికీ మట్టి అవసరమైతే వాళ్ళకందరికీ పన్ను కట్టించుకున్న దానివి నువ్వు. అరే నువ్వు కూడా మాట్లాడుతున్నావు చూడు, ఎవరైనా ఇంటి ముందు బోర్లు ఇట్లా వేసుకుంటే దానికి కూడా పైసలు తీసుకుందానివి నువ్వు. అరే నువ్వు కూడా మాట్లాడుతున్నావు చూడు, నగరిలో నువ్వు అనేక తప్పులు చేసావు కాబట్టి ఆ నగరి ప్రజలందరూ నిన్ను చిత్తు చిత్తుగా ఓడించారు. అసలు ఏం ముఖం పెట్టుకొని వస్తున్నావు చెప్పు. ఇంకా మాట్లాడు.
ఈరోజు ఎంత దరిద్రంగా తయారైందంటే వీళ్ళు అమరావతి భూముల్ని అమ్మకం పెట్టేశారు, వైజాగ్ భూముల్ని
దరిద్రంగా తయారైందంటే అలా మీరు కూడా అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నారు, మీరు కూడా వైజాగ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. వైజాగ్లో రిషికొండ పైసలు మొత్తం దొబ్బి తిన్నారు మీరే. అనా రిషికొండ కాంట్రాక్టర్ ఏమనే తెలుసా నీకు? ఏమనే కాంట్రాక్టర్ ఏమనే అన్నా నీకు తెలియదు, అన్నీ చేస్తుంది మా అక్క. స్మగ్లింగ్లు చేస్తుంది, కాంట్రాక్టర్ చేస్తుంది, తలనీలాలు ఇచ్చిన భక్తులు తలనీలాలు ఆ జుట్టు కూడా అమ్ముకుంటుంది. ఏమ్మా అన్నీ చేస్తుంది, నువ్వు ఎవరికి తెలియని ముచ్చట్లేని. ఈమె కూడా అమరావతి గురించి మాట్లాడుతా ఉంది అయ్యా. ఏంటమ్మా
అమ్మకం పెట్టేశారు, టూరిజం హోటల్ అమ్మకానికి, రోడ్ల అమ్మకానికి పెట్టేశారు,
టూరిజం మినిస్టర్ కూడా చేసిందిగా, టూరిజం మినిస్టర్ కూడా చేసిందిగా. బై బై బంగారు. ఏ దీనికి మించి ఏముండదు. ఏమన్నా బయట వాళ్ళని తీసుకొచ్చినాం, అక్కడున్న వాటిని మంచిగా అభివృద్ధి చేసి పర్యాటకులని తీసుకొచ్చినాం అంటే ఏ ఒక్కటి లేదు. ఏం చేస్తావు నువ్వు?
ఆఖరికి మెడికల్ కాలేజీలను కూడా అమ్మకానికి పెట్టేశారంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారో ఒకసారి అర్థం చేసుకోండి.
అని అమ్మకాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ అందరికీ తెలిసిన ముచ్చట ఒకటి చెప్తాం. మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా ఓడిపోవడానికి కారణం అదొకటే. ఆంధ్రాలో ఉన్న రైతులందరి భూములు పట్టాలన్నీ తీసుకొని బ్యాంకులలో తాకట్టు పెట్టి పైసలు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఈ ఆర్కే రోజా గారు. వీళ్ళు ఇప్పుడు భూములు కాలేజీలు తాకట్టు పెట్టి అని చెప్పి కూటమి పార్టీ మీద నెడతా ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గవర్నమెంట్కు ఉన్న కాలేజీలు మొత్తం ప్రైవేట్గా మార్చింది వీళ్ళే. వీళ్ళు ఇప్పుడు వచ్చేసరికి మాట్లాడుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే జగ్గయ్యపేటలో హెచ్ఎస్ కాలేజ్కి వెళ్ళి చూడండి, ఆ కాలేజ్ గవర్నమెంట్ ఉన్న దాన్ని ప్రైవేట్గా మార్చిర్రు వీళ్ళు. వీళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు చూడండి. ఇప్పుడు ఎవరైనా వైసీపీ నాయకులకి ఎవరికైనా తెలియకపోతే అక్కడికి వెళ్ళి అడగండి, వాళ్ళే వచ్చి చెప్తారు మీ అందరికీ.
Pawan kalyan ఎప్పుడో ఒకసారి అలా వచ్చి
అబ్బా వచ్చేసింది. Pawan kalyan గారి పేరు రాకపోతే ఈమెకి రావు, Pawan kalyan గారి పేరు ఎత్తకపోతే ఈమెకి పూట గడవదు. చెప్పమ్మా.
ఊగిపోవటం కాదు,
Pawan kalyan ఊగిపోవడం కదా
ఈరోజు నువ్వు షూటింగ్లు చేసుకోవడానికి కాదు నీ కోట్లు ఇచ్చింది, ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్లు ఎక్కి ఎంజాయ్ చేయడానికి కాదు నీకు
షూటింగ్లు. అయ్యా బాబాయ్, Pawan kalyan గారు మిమ్మల్ని గెలిపించింది షూటింగ్లు చేసుకోవడానికి కాదండి, పరిపాలన చేయడానికి గిటని చెప్పి ఆర్కే రోజా మాట్లాడుతా ఉంది. గతంలో ఆర్కే రోజా గారు చేసిన పనులు ఏంటండి, జబర్దస్త్లోకి వెళ్ళి గట్ల నవ్వడం గిట్ల నవ్వడం చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఫ్లైట్లో వెళ్తూ ఉంటుంది, good morning have a nice day, good morning have a nice day గిట్లని చెప్పి మాట్లాడ్డాము మీ పనులు. Pawan kalyan గారు సినిమాలు చేస్తున్నారండి. ఆ సినిమాలకు తీసుకొచ్చిన పైసలు మొత్తం ప్రజలకే ఇస్తా ఉన్నారు. మీరు సంపాదించిన పైసలు ప్రజలకి ఏ ఒక్కసారైనా పంచిరా? మీరు పంచరా? ప్రజల పైసలు మొత్తం దొబ్బుకు తినడమే మనకు తెలిసిన పని. Pawan kalyan గారు సినిమాలు చేస్తా ఉన్నారు. సినిమాల పైసలు ఆయన ఏం జోబులో పెట్టుకోవట్లా, ఇల్లులు కట్టుకోవట్లా, బంగ్లాలు తీసుకోవట్లా, ప్రజలకు పంచుతా ఉన్నాడు. మనకే ఎట్లా చేయడం చేత కాదు, కానీ చేసే వాళ్ళ మీద మనం ఏడుస్తూ ఉండాలి. గతంలో మీరు Pawan kalyan గారి గురించి ఇట్లాంటి మాటలు మాట్లాడడం జరిగింది. Pawan kalyan గారు ఏం చేయాలో అది చేసి చూపించేసిండు. ఇంకా మీరు కూడా ఇట్లానే మాట్లాడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తూనే ఉంటాడు. ఇంకా మీరు Pawan kalyan గారిని ఒకసారి అన్నారు అసెంబ్లీ గేటు కూడా తొక్కనీయం గిట్లని చెప్పి. Pawan kalyan అసెంబ్లీలో ఉన్నన్ని రోజులు మీరు అసెంబ్లీ గేటు కాదు కదా, అసలు దగ్గర కూడా రానియకుండా చేసేస్తాడు. మీరు ఇంకా Pawan kalyan గారి గురించి ఎట్లాంటి మాటలు మాట్లాడుతూనే.
ఓట్లేసింది.
నీ ప్యాకేజ్ కరెక్ట్గా నీకు ఇస్తే చాలు. ఒక
అన్న ప్యాకేజ్ గురించి మాట్లాడుతా ఉంది. ప్యాకేజ్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లా. ఇప్పుడు నీకు కింద స్క్రిప్ట్ ఇస్తా ఉన్నారు చూడు, అదే ప్యాకేజ్ అంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ సజ్జల కానీ అమ్మ అయ్యో రోజా గిట్లా మాట్లాడేసి Pawan kalyan కానీ ప్యాకేజ్ అనేసి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఆ కూతురు పడిపో ఈ కూతురు పడిపో ఇట్లాంటి మాటలు మాట్లాడమ్మా, అట్లయితేనే నీకు పైసలు వస్తాయి, నువ్వు నార్మల్గా మాట్లాడుకుంటా పోతే నీకు పైసలు రావు ఏం రావు గిట్లని చెప్పి వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్ నువ్వు చదువుతా ఉన్నావు. నువ్వు ప్యాకిస్తార్వి.
హెలికాప్టర్ కొనిచ్చేశాడు, నువ్వు ఎక్కి తిరుక్కుంటూ ఉంటున్నావు.
హెలికాప్టర్.
అంతేగాని ఏ రోజైనా రాష్ట్ర ప్రజల గురించి, రైతుల గురించి, మహిళల గురించి ఆలోచిస్తున్నావా? వాటి గురించి
అసలు మనం చెయ్యని పనులను కూడా చేసినట్టు చాలా చక్కగా మాట్లాడుతున్నావు చూడు. మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాలా. అసలు మీరు చెయ్యని పనులనే చేయనే చేసిన పాపం జనాలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులందరూ ఇబ్బంది పడతా ఉన్నారు గిట్లని చెప్పి బాధపడుకుంటా మాట్లాడుతూ ఉన్నారు చూడండి. మీరు ఇప్పటికే యాక్టర్ ఉన్నారండి, బయటికి రండి, ఆ రాజకీయాలన్నీ వదిలేసి ఇప్పుడు యాక్టర్గా మళ్ళీ వచ్చేయండి. మీకు ఎట్లాగో క్యారెక్టర్స్ వస్తాయి, గట్టిగానే చేయండి. మీరు చేయని పనులను కూడా బా చేసినట్టు బల్ల గుద్ది మేము చేసినాము, మేము అన్నీ చూపించినాం గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు చూడు. సూపర్ అండి, మీరు సూపర్. అసలు మీరు చాలా మంచోళ్ళండి. బేసిక్గా మీరు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి యాక్టింగ్లు చేస్తూ ఉన్నారు. వేరే పార్టీలో ఉండుంటే మీరు చాలా మంచిగా పనులు చేస్తూ ఉంటుండే, జనాలతో తిరుగుతూ ఉంటుండే. ఏ ఒక్క రోజైనా నగరిలో మీటింగ్లు పెట్టి అరే మన ఆ రోడ్లు వేసినాము, అరే మనం ఆ స్కూల్ కట్టించినాము, అరే మనం ఆ హాస్పిటల్ కట్టించినాము గిట్లని చెప్పి ఏ ఒక్క రోజైనా మీరు మీటింగ్లు పెట్టిరా? పెట్టాలే. మీరు చెయ్యరు, ఏం చెయ్యరు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.